ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇంద్రజయాయ ఆవాహయామి రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
దేవాలయం ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరపబడుచున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గోపూజ మహోత్సవం జరపబడుతున్నది. రేపు అనగా శుక్రవారం రోజున స్వామి గంగాపురం స్వామి శ్రీ
మలయాళ సద్గురు మలయాళ సద్గురు జడ్చర్ల ఆశ్రమం ఇచ్చేస్తున్నారు.
మలయాళ సద్గురు జడిచర్ల ఆశ్రమం గారు సిరిసిల్లకు విచ్చేస్తున్నారు.
శనివారం రోజు ప్రాణప్రతిష్ఠ
శనివారం రోజున విఘ్నేశ్వర స్వామి ప్రాణ ప్రతిష్ఠ పది గంటల పదిహేను నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కలదు మరియు గజస్తంభన ప్రతిష్ఠ కలదు.
మరియు కుంభాభిషేకం కుంభాభిషేకం కలశ పూజ.
కావున భక్తులు వరసిద్ధి వినాయక దేవాలయానికి ఇచ్చేసి అన్నప్రసాదాలు స్వీకరించి భగవంతుని కృపకు ధన్యులు కాగలరు. జై గణేశ, జై జై గణేశ.
జై గణేష్ మహారాజ్ కి
సర్వదేవత స్వరూపిణి శ్రీ గోమాతాయే శ్రీ గోమాత లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామీ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే
అన్న నేను ఇక్కడ అందరూ ఉన్నారు స్వామి.
ఇక్కడ ఇక్కడ అందరు చూడండి ఇక్కడ.
ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా. శ్రీ గో మహాలక్ష్మీ మాతా ఆనంద కర్పూరమంగళ శ్రీ వరసిద్ధి వినాయక భగవతి
స్టేట్మెంట్ ఇవ్వమని రాను ఇస్తా.
క్రియనం క్రియనం భక్తి గోమాతాయి మయత్మయా దేవ కార్తీక ప్రియత ప్రసన్న ఉత్తరే శుభకర్మణ్య విఘ్నం సుధోత్తరోత్తర మహావృద్ధిరార్పణమస్తు.
ఓకే
శ్రీ అక్షంతలి శ్రీ గోమహాలక్ష్మి.
మంగళారతి వాళ్ళకి మీరు మాట్లాడు. స్టేట్మెంట్ ఇవ్వాలి, రికార్డ్ చేసి టీవీలో అనౌన్స్ చేస్తారు. ఒక్కటే ఫోటో.
ఇక్కడ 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 ఫోటో రెడీ. ఒకసారి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి రెడీ.
ఏ ఒక్కటి తెస్తే చాలు, మళ్ళీ గిన్నె చాలు తింటావు. సేమ్.
స్థాపయామి పూజయామి.
కాంతాయ స్థాపయాం పూజయామి. ఆవాహయామి, స్థాపయాం పూజయామి. ఆవాహయామి, స్థాపయాం పూజయామి. ఆవాహయామి, పూజయామి.
ఇక్కడ ఇక్కడ అమ్మ అమ్మ ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఆవాహయామి, స్థాపయాం స్థాపయాం పూజయామి, స్థాపయాం పూజయామి.
ఓం నమః.